నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో Vedic astrologer, tarot reader, crystal healer Anupama గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే ఫణి గారు.
అనుపమ గారు, చక్రాల గురించి చెప్తూ ఉన్నాము. సో చక్రాస్లో మణిపూర చక్ర కనుక అన్బ్లాకేజెస్ ఉంటే అది ఎటువంటి, అంటే ఎలా తెలుస్తుంది మనకి తెలుసుకోవాలి అంటే నాకు మణిపూరక చక్రాలో అన్బ్లాకేజెస్ ఉన్నాయి అని ఎలా తెలుస్తుంది?
అవును,
అలాగే ఆ అన్బ్లాక్ని తీసుకున్నట్టు బ్లాకేజెస్ క్లియర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఎటువంటి రెమెడీస్ చేయాలండి?
మణిపుర చక్రాన్ని మనము జనరల్గా ఇంగ్లీష్లో ఏమంటామంటే సోలార్ ప్లెక్సస్ చక్ర అని చెప్పేసి అంటాం. సోలార్ అంటేనే మనకి కనెక్షన్ వచ్చేయాలి ఏంటి అంటే ఇది రవితో కనెక్ట్ అయిన రవి గ్రహంతో కనెక్ట్ అయిన చక్ర అన్నమాట.
అవును, చక్ర అని.
ఇది మనకి నేవల్ పాయింట్ దగ్గర ఉంటుంది. అంటే మనకి బెల్లి బటన్ అని చెప్తూ ఉంటాం కదా, బొడ్డు భాగం దగ్గర అక్కడ ఉంటుందన్నమాట ఈ చక్ర. ఎల్లో కలర్లో షైన్ అవుతూ ఉంటుంది. జనరల్గా మనకి ఈ పర్టిక్యులర్ చక్రాకు వచ్చేసరికి ఏంటంటే ఈ 7 చక్రాస్ మనం ఏవైతే మాట్లాడుకుంటున్నామో power house of the chakras అని చెప్పేసి అంటారు అనమాట. ఇప్పుడు రవి ఉదయం కనిపించకపోతే మనకి లైట్ సోర్స్ ఎనర్జీనే లేదు. అన్ని జీవరాశులకి ఆ లైట్ లేకపోతే, ఎనర్జీ ఫ్లో లేకపోతే అసలు ఎగ్జిస్టెన్సే లేదు.
అవును, అవునండి.
సో దీనికి కూడా సోలార్ ప్లెక్సస్ చక్ర, మణిపుర చక్ర కూడా ఇంచుమించు అట్లాంటిదే అనమాట. ఈ క్రియేటివిటీ ఫోర్స్ ఏదైతే ఉంటుందో, ఇప్పుడు చాలా మంది ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీడియా రంగంలో ఉన్నారు, మీరు మీడియా రంగంలో రాణించాలంటే మీకంటూ ఒక క్రియేటివిటీ ఫోర్స్ ఉండాలి. అట్లాగే డిఫరెంట్ డిఫరెంట్ ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకంటూ ఒక క్రియేటివ్ ఫోర్స్ అనేది చాలా అవసరం అవుతుంది. కాబట్టి మనకి క్రియేటివిటీ ఫోర్స్ అంతా వచ్చేది కూడా మణిపుర చక్ర దగ్గర నుంచి వస్తుంది. కొంతమంది ఏంటంటే జస్ట్ అలా ఇమాజిన్ చేసుకుంటూనే క్రియేటివిటీ చాలా బాగుంటుంది, వాళ్ళ పవర్ అంతా ఫ్యాబులస్గా ఉంటుంది అనమాట. సో ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే మనకి ఈ క్రియేటివిటీ అని అనుకున్నప్పుడు పిల్లల్ని పుట్టించడం కూడా క్రియేటివిటీనే కదా. We are trying to create something. So ఇక్కడ ఈ క్రియేటివ్ ఫోర్స్ మనకి బ్లాకేజెస్, ఎస్పెషల్లీ మణిపుర బ్లాకేజెస్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ క్రియేటివ్ ఫోర్స్లో మనకి ప్రాపర్ గైడెన్స్ కనిపించదు, బ్లాకేజెస్ వచ్చేస్తాయి, ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది, అంటే కాన్ఫిడెంట్గా ఏ పని చేయలేరు, సెల్ఫ్ ఎస్టీమ్ తగ్గిపోతుంది. ఇవన్నీ కూడా ఇష్యూస్ మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే మనకి ఈ కమల రేఖలు అని చెప్పేసి అనుకున్నాం కదా, లోటస్ పెటల్స్.
అవునండి, చెప్పారు కదా.
ఈ మన మణిపుర చక్రాకు వచ్చేసరికి ఏంటంటే 10 పెటల్స్ ఉంటాయి అన్నమాట. మనకి చూసినప్పుడు ఏంటంటే 10 పెటల్స్ లాగా కనిపిస్తూ ఉంటుంది. అంటే మూలాధార నుంచి ఎలాగైతే మనము పైకి వెళ్తూ ఉంటామో ఆ ఎనర్జీ ఫ్లో అలాగే ఎక్స్పాండ్ అవుతూ ఉన్నప్పుడు ఆ పెటల్స్ కూడా ఎక్స్పాన్షన్ అట్లాగే జరుగుతూ ఉంటుంది అనమాట.
పెరుగుతుంది.
సో ఇంకొకటి ఏంటంటే చాలా మంది ఇప్పుడు క్రియేటివిటీ అంటే ఏదో పిల్లలకి సంబంధించే క్రియేటివిటీ అని చెప్పి డౌట్స్ వస్తూ ఉంటాయి.
అవును.
అలా కాదు. మనకి ప్రాజెక్ట్స్ ఇస్తారు. ఆ ప్రాజెక్ట్లో మన క్రియేటివిటీ ఎంత ఉంది, మనం ఎంత బాగా ప్లాన్డ్గా మనం వర్క్ చేసుకోగలుగుతాము, ఒక స్ట్రాటజిక్ ప్లాన్ ప్రకారం చేసుకోగలుగుతున్నామా, ఒక టీమ్ని హ్యాండిల్ చేయాలంటే ఆ క్రియేటివ్ ఎనర్జీ మనకి ఎంతవరకు ఉంది. కొంతమంది ఇంటీరియర్ డిజైనర్స్ ఉంటారు, మంచి మంచి హౌసెస్ డెకరేట్ చేస్తూ ఉంటారు. ఆ క్రియేటివిటీ అంతా కూడా వీళ్ళకి ఇక్కడ సోలార్ ప్లెక్సస్ చక్ర నుంచే వచ్చే ఛాన్సెస్ అన్నమాట. సో ఈ బ్లాకేజెస్ ఉన్నప్పుడు ఏంటి అంటే విజన్ ఉండదు. అంటే ముందు ఏదన్నా చేయాలి అనే ఒక ప్రణాళిక ఏదైతే ఉంటుందో ఆ ప్లానింగ్ ఉండదు.
ఓకే. ప్లానింగ్ ఏ ఉండదు. యాహ్!
ఆ ప్లానింగ్లో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, అడ్డంకులు వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఏదన్నా స్టార్ట్ చేయాలని మొదలు పెట్టుకుంటారు కానీ ఆ ఎనర్జీ రాదు, ముందుకు అడుగు వేయలేరు, నేను సరిపోనేమో అనే ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వీళ్ళకి ఎక్కువ అయిపోతూ ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
అండ్ మనకి ఫిజికల్ ప్రాబ్లమ్స్ దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే యూరినరీ ప్రాబ్లమ్స్ రావడము, లేకపోతే లివర్ ఇష్యూస్ రావడము, గాల్ బ్లాడర్లో స్టోన్స్ వస్తూ ఉంటాయి మనకి.
అవును కదా! హ్మ్.
అది ఇవన్నీ కూడా మనకి మణిపుర చక్ర ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వచ్చే ఛాన్సెస్ అనమాట.
హ్మ్.
అంటే ఇది మనకి బెల్లి బటన్ దగ్గర అనుకున్నాం కాబట్టి ఈ ఉదర సంబంధితమైన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో మనకి ఇంటర్నల్ బాడీ పార్ట్స్కి వచ్చేసరికి గాల్ బ్లాడర్, లివర్, ప్యాంక్రియాస్, కొంతమంది ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా మనకి మణిపుర బ్లాకేజెస్ ఉన్నప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ అనమాట. సో మనం ఏం చెప్తామంటే ఈ మణిపుర చక్ర బ్లాకేజెస్ ఉన్నప్పుడు సడన్గా ఇప్పుడు క్యాన్సర్స్ అనేది ఎక్కువ కామన్ అయిపోయాయి ఈ మధ్య. కానీ మనకి ఈజీగా ఫస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఐడెంటిఫై చేసుకొని ఎలాంటి క్యాన్సర్ వస్తుంది ఏంటి అనేది మనము ఒక ప్రాపర్ యోగిక్ లైఫ్ స్టైల్ కనుక మనం లీడ్ చేసుకుని మన ఫుడ్ హ్యాబిట్స్ని కనుక మనము చేంజ్ చేసుకున్నప్పుడు ఈ డైజెస్టివ్ సిస్టమ్ మనం ఏదైతే ఇంటేక్ చేస్తామో ఫుడ్ని ఇక్కడ ఈ పర్టిక్యులర్ చక్రా దగ్గర డైజెషన్ అవుతుంది కాబట్టి ఇక్కడ వీళ్ళు ప్రాపర్ ఫుడ్ హ్యాబిట్స్ని కనుక మార్చుకున్నట్లయితే కనుక ఇట్లాంటి మేజర్ హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండే ఛాన్సెస్ ఒకటి మనకి కనిపిస్తూ ఉంటుంది.
అవునండి. చాలా. హ్మ్.
కొన్ని మెడిసిన్ కొన్ని డిసీజెస్ ఏంటంటే అలోపతి మెడిసిన్స్ కంటే కూడా ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్లో మంచి మంచి రిజల్ట్స్ కనిపిస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
స్లో ప్రాసెస్ అయినా సరే మనకి రూట్స్ నుంచి కట్ చేస్తాయి కాబట్టి. సో ఇక్కడ కూడా ఇంచుమించు అట్లాంటి ఎఫెక్ట్స్ మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అది కాకుండా మనకి లీడర్షిప్ క్వాలిటీస్ రావాలి బాగా. కొంతమంది ఏంటంటే స్టేజ్ ఫియర్స్ ఉంటూ ఉంటాయి.
హ్మ్.
ఏదన్నా మాట్లాడాలంటే నలుగుట్లోకి వెళ్ళి మాట్లాడలేరు.
మాట్లాడలేరు.
ఇంట్లో మాత్రము చాలా బాగా మాట్లాడగలుగుతారు కానీ నలుగుట్లోకి వెళ్ళి మాట్లాడలేరు.
<coughs>
సో అలాంటప్పుడు కూడా ఇక్కడ మణిపుర బ్లాకేజెస్ ఉంటాయి. సో వీళ్ళు ఏం చేయొచ్చు అంటే మెడిటేషన్కి ఎప్పుడైతే కూర్చుంటారో మెడిటేషన్ ప్రాసెస్లో వీళ్ళు రమ్ అనే వర్డ్ని, RAM రమ్ అనే వర్డ్ని 21 times 21 days ఆ మణిపుర చక్ర ఎనర్జీ ఎలాగైతే రవి అని చెప్పేసి అనుకున్నామో ఒక లైట్ బాగా ఫోర్స్ఫుల్ లైట్ వాళ్ళ పైన పడుతున్నట్టు ఆ ఎనర్జీని వాళ్ళు తీసుకుంటున్నట్టు ఈ బెల్లి బటన్ ఏరియా దగ్గర ఇమాజినేషన్.
ఓకే. హ్మ్. హుహు.